హలో ఫ్రెండ్స్, దేవి నవరాత్రులు రెండో రోజులో అమ్మవారు మనకి శ్రీ గాయత్రీదేవిగా దర్శనమైతే ఇస్తున్నారండి. శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి మనం పెట్టవలసిన నైవేద్యము నిమ్మకాయ పులిహోర అండి. ఈ నిమ్మకాయ పులిహోరని ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. ఈ నిమ్మకాయ పులిహోర చేయటం కోసము నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ క్వాంటిటీ తీసుకుంటే మనకి కరెక్ట్గా ఏ విధంగా చేసుకోవాలన్నది వీలుగా అయితే మనకి తెలుస్తుంది. అయితే ఈ బియ్యాన్ని కాస్త కడిగేసుకొని ఇప్పుడు ఇందులోని ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకొని అందులోని 2 చెంచాల ఆయిల్, ఒక అర టీ స్పూను పసుపు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కాస్త మన స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు కొంచెం చిన్న మంట మీద ఉడికించుకుంటే రైస్ అన్నది కరెక్ట్ పదును మీద ఉడుకుతుందండి. ఇలా చిన్న మంట మీద రైస్ ఉడుకుతుంది. మనం ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యానికి బాగా రసమున్న 2 నిమ్మకాయలని తీసుకున్నాను, అంటే 4 బద్దలు. ఈ 4 బద్దల్ని ఇలా రసం పిండేసుకున్న తర్వాత ఇందులో పిక్కలు అవి ఏమీ లేకుండా వీటిని కాస్త తీసేసి అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉప్పును బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారా, అన్నం కరెక్ట్ పొద్దున మీద ఉడికిపోయింది. ఇలా ఉడికిన అన్నాన్ని మనం దించేసుకొని ఒక బౌల్లో వేసుకుని చల్లారి పెట్టుకోవాలండి. అమ్మవారికి వండే నైవేద్యం కదండి, కొంచెం నెమ్మదిగా మనం నిదానంగా వండుకోవాలి. అయితే టైం కుదరదని కంగారు పడకుండా కొంచెం ఎర్లీగా లేచి మనం చేసుకుంటే పులిహోర అన్నది చాలా చక్కగా వస్తుందండి. చూసారా, రైస్ కరెక్ట్గా ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఉడికిన రైస్ని కాస్త ఇందులోని మనం పిండుకున్న నిమ్మకాయ రసాన్ని ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని మొత్తం అంతా కొంచెం చల్లారిన తర్వాత అయితే చేత్తో కలిపేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్పూన్తో కలుపుతున్నాను. ఇలా కలిపేసుకుంటే మనకి ఈ నిమ్మకాయ పులుపు అన్నది చక్కగా అన్నానికి పడుతుందండి. ఇది 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందుగా పల్లీలని దోర పదునుగా వేయించుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసి అవి కూడా కొద్దిగా దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేయలేనట్టు కొద్దిగా 2 మెంతులను కూడా వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి మనం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ మాదిరిగా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని అన్నంలో అయితే వేసేసుకొని ఆ అన్నం అంతా కూడా ఈ పోపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని చక్కగా అమ్మవారికి ఈ పులిహోరని నైవేద్యంగా పెడితే అమ్మవారు ఎంత చక్కగా మనల్ని ఆశీర్వదిస్తారండి. ఒకసారి చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఈ నిమ్మకాయ పులిహోర. శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి ఈ నిమ్మకాయ పులిహోర అంటే చాలా ఇష్టమని అంటారు. అందుకని మనము చక్కగా అరిటాకులో కానీ లేదంటే ఇలాగ మనం పూజలో వాడేటటువంటి ప్లేట్లో కానీ వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టామంటే అమ్మవారు ఎంత మురిసిపోతారో కదండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ నవరాత్రుల్లో రెండో రోజు నాడు శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి ఇలా నిమ్మకాయ పులిహోరని ఇంత చక్కగా చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టేయండి.